సినిమాల్లో పవన్ కళ్యాణ్ ప్రకాష్ రాజ్ కాంబినేషన్ వేరే లెవెల్. పోటాపోటీ సీన్లతో ఫ్యాన్స్ ఖుషి అయ్యేవాళ్ళు. చప్పట్లు కేరింతలతో థియేటర్లు ఊగిపోయారు. ఇదంతా ఒకప్పుడు వెండి తెరకు మాత్రమే పరిమితం. కానీ ఇప్పుడు ఒకరు ట్వీట్ లో అగ్గి రాజేస్తుంటే ఇంకొకరు నేరుగా వార్నింగ్లు ఇస్తున్నారు. ఇద్దరి మధ్య డైలాగులతో పొలిటికల్ స్క్రీన్ షేక్ అవుతోంది. ఇంతకీ వాళ్ళ మధ్య లడాయి ఎలా మొదలైంది?
ఒకప్పుడు సినిమాల్లో ఇద్దరి మధ్య డైలాగులు పేలిపోయేవి. ఇప్పుడు అదే స్థాయిలో బ్లాస్ట్ అవుతున్నాయి. కాకపోతే పొలిటికల్గా. తిరుమల లడ్డూ వివాదం మొదలవగానే deputy CM Pawan, actor Prakash Raj మధ్య లడాయి మొదలైంది. ముందుగా ప్రకాష్ రాజ్ సెటైర్లతో షురూ చేస్తే పవన్ సీరియస్ వార్నింగ్ దాకా వెళ్లారు. నందా వర్సెస్ బద్రీ సీన్ అందరి మధ్యలో ఫ్లాష్ అయింది. తిరుమల లడ్డూ కల్తీ జరిగితే ఎంక్వైరీ చేయించాలని ఎక్స్లో సూచించిన ప్రకాష్ రాజ్ అధికారంలో ఉన్నది మీరే కదా అని గుర్తు చేశారు. ఇప్పటికే దేశంలో మతపరమైన గొడవలు జరుగుతున్నాయి, ఈ క్రమంలో ప్రజల్ని రెచ్చగొట్టడం సరికాదన్నారు. అక్కడితో ఆగకుండా కేంద్రంలో ఉన్న
నాటుకోళ్ల పెంపకం చేస్తూ 6 లక్షలు సంపాదిస్తున్నారు లక్ష్మణ్ గారు. లక్ష్మణ్ గారి నుండి డైరెక్ట్గా నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మీ మిత్రులకి thanks అంటూ ముగించారు. ఈ వ్యాఖ్యలే పవన్ కళ్యాణ్కి ఆగ్రహం తెప్పించాయి. లడ్డూ అపవిత్రంపై ప్రకాష్కి సంబంధం ఏంటంటూ నిలదీశారు.
అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను. ఇందులో ప్రకాష్ రాజ్ గారికి సంబంధం ఏంటి? ఇందులో నేను ఇంకొక మతాన్ని నిందించానా? ఇస్లాంని నిందించానా? క్రిస్టియానిటీని నిందించానా? అపవిత్రం జరిగింది, ఇలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా? ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా? దేవతా విగ్రహాలను శిరచ్ఛేదం చేస్తే మాట్లాడకూడదా? ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్కళ్ళకి? ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు? ప్రకాష్ రాజ్ కూడా చెప్తా ఉన్నాను, నాకు మీరంటే గౌరవం, I have extreme respect for you. కానీ when it comes to secularism Prakash Raj గారు, it is a two way, not one way.
Pawan కామెంట్లకి ట్వీట్తో కాకుండా ఈసారి నేరుగా స్పందించిన ప్రకాష్ రాజ్, నేను చెప్పేదేంటి, అపార్థం చేసుకుని మీరు తిప్పుతున్నదేంటని పవన్ను ప్రశ్నించారు. మరోసారి ట్వీట్ చదువుకోవాలంటూ వెటకారం జోడించారు.
శ్రీ పవన్ కళ్యాణ్ గారు, నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను. నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. 30వ తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను. ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
ప్రకాష్ రాజ్కి మాత్రమే కాకుండా మొత్తం ఇండస్ట్రీకి సలహా ఇచ్చిన పవన్ కళ్యాణ్ ధర్మానికి విఘాతం కలిగితే మద్దతిచ్చేలా మాట్లాడండి, లేదంటే మౌనంగా కూర్చోవాలన్నారు. అంతే తప్ప లడ్డూపై జోకులేస్తే సహించబోమన్నారు.
ధర్మం విఘాతం కలిగినప్పుడు ధర్మానికి మీరు మాట్లాడటం మీ బాధ్యత. ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా, దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి, లేదంటే మౌనంగా కూర్చోండి. అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు. మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, Laddu is a sensitive issue అని. Don't you ever say that. Don't you ever try dare to say that, please.
Pawan మాటలకు హీరో కార్తీ స్పందించారు. తాను కూడా వెంకటేశ్వర స్వామి భక్తున్నే అని పొరపాటుగా మాట్లాడి ఉంటే మన్నించాలని ట్వీట్ చేశారు. ఇక్కడ కూడా ఎంట్రీ ఇచ్చారు ప్రకాష్ రాజ్. చేయని తప్పుకి సారీ చెప్పించుకోవడంలో ఆనందమేంటో జస్ట్ ఆస్కింగ్ అంటూ మళ్లీ సుతిమెత్తగా గిల్లాడు. ఇద్దరి మధ్య కౌంటర్ వార్ కాస్త తెలంగాణను టచ్ చేసింది. పవన్ పై ప్రకాష్ రాజ్ కామెంట్లకి భగ్గుమన్న బీజేవైఎం ఫిల్మ్ ఛాంబర్ ఎదుట నిరసనకు దిగింది. మా అసోసియేషన్ కి ఫిర్యాదు చేసి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరింది. లడ్డూ వివాదం దేశవ్యాప్తంగా ప్రకంపనలు పుట్టిస్తున్న నందా వర్సెస్ బద్రి మధ్య డైలాగ్ వారే ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది.